అందరికీ నమస్కారం. వైకుంఠ ఏకాదశి వచ్చేస్తోంది. హిందూ క్యాలెండర్లో ఇది చాలా చాలా పవిత్రమైన రోజు. మరి ఈ రోజున జపించడానికి కొన్ని అత్యంత శక్తివంతమైన మంత్రాలున్నాయన్న సంగతి తెలుసా? రండి, ఈరోజు వాటి గురించే మనం వివరంగా తెలుసుకుందాం. చూశారుగా, ఈ ఒక్క వాక్యం చాలు ఈ రోజుకి ఎంత ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉందో చెప్పడానికి. అంటే ఇది సాక్షాత్తు మోక్షానికి దారిచూపే రోజనమాట. జనన మరణ చక్రం నుంచి విముక్తిని ప్రసాదించే రోజు. మన పురాణాల ప్రకారం ఈ రోజున ఏకంగా మహావిష్ణువే తన నివాసమైన వైకుంఠ ద్వారాలు తెరిచి భక్తుల కోసం ఎదురుచూస్తారని ఒక ప్రగాఢమైన నమ్మకం. సరే, ఇంతకీ వైకుంఠ ఏకాదశికి ఎందుకంత ప్రాధాన్యత? ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారే. ఈ రోజును అంత పవిత్రంగా ఎందుకు భావిస్తారు? ఆ విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం. సో సింపుల్గా చెప్పాలంటే ఇదేనండి వైకుంఠ ఏకాదశి వెనుకున్న అసలు విషయం. ఆ ఒక్క రోజు సాక్షాత్తు భగవంతుని దివ్యధామమైన వైకుంఠలోకపు తలుపులు తెరుచుకుంటాయట. భక్తులు మోక్షాన్ని పొందడానికి ఇదొక అద్భుతమైన, చాలా చాలా అరుదైన అవకాశం.
అయితే ఈ పవిత్రమైన రోజున జపించడానికి చాలా మంత్రాలున్నాయి. కాని వాటన్నింటిలోనూ మూడు మంత్రాల్ని అత్యంత శక్తివంతమైనవిగా పరిగణిస్తారు. అవేంటో, వాటి విశిష్టతేంటో ఇప్పుడు వివరంగా చూద్దాం రండి. మనం ఇప్పుడు ఆ మూడింటిలోనూ ప్రధానమైన రెండు మహామంత్రాలతో మొదలుపెడదాం. ఇవి చూట్టానికి, పలకడానికి చాలా సులభంగా ఉంటాయి. కాని వాటి ప్రభావం మాత్రం మాటల్లో చెప్పలేనంత అపారమైనది.
ఇక్కడ మనం గమనించాల్సిన ఒక ఆసక్తికరమైన విషయం ఉంది. అదేంటంటే ఈ రెండు మహామంత్రాల ప్రయోజనాలు వేరువేరుగా ఉంటాయన్నమాట. ఒకటి అష్టాక్షరి మంత్రం. పేరులోనే ఉంది కదా, ఎనిమిది అక్షరాలు. ఇది నేరుగా మోక్షానికి మార్గం చూపిస్తుంది. ఇక రెండోది ద్వాదశాక్షరి మంత్రం, అంటే పన్నెండు అక్షరాల మంత్రం. ఇది మన పాపాలను తొలగిస్తుంది.
ఇక మొదటిది అత్యంత ముఖ్యమైన మంత్రం అష్టాక్షరీ మంత్రం, ఓం నమో నారాయణాయ. అసలు దీన్ని మించిన విష్ణు మంత్రం లేదని చెబుతారు పెద్దలు. ఎందుకంటే ఇది సాక్షాత్తు నారాయణుడి స్వరూపంగా భావిస్తారు. ఈ మంత్రాన్ని నిరంతరం స్మరించడం వల్ల వైకుంఠ ప్రాప్తి ఖాయమని మన శాస్త్రాలు చెబుతున్నాయి.
ఇక రెండవది ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇది కూడా అష్టాక్షరీ మంత్రం, అంత శక్తివంతమైనదే. మనందరికీ తెలిసిన ప్రహ్లాదుడు, ధ్రువుడు లాంటి మహాభక్తులు ఈ మంత్రాన్ని జపించే భగవంతుడి కృపను పొందారట. ఈ మంత్రం జపిస్తే సకల పాపాలు తొలగిపోయి వాసుదేవుడైన శ్రీకృష్ణుడి అనుగ్రహం చాలా త్వరగా కలుగుతుందని నమ్మకం.
సరే, ఈ మంత్రజపంతో పాటు మన భక్తిని చాటుకోవడానికి ఇంకో అద్భుతమైన మార్గం కూడా ఉంది. ఇది కేవలం జపం కాదు, పారాయణం.
మరి ఇంతకీ ఏంటది? అదే శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం. అంటే మహావిష్ణువుకి ఉన్న వెయ్యి దివ్యనామాలను కలిగి ఉన్న ఒక పవిత్ర స్తోత్రమన్నమాట. కురుక్షేత్ర యుద్ధంలో అంపశయ్యమీదున్న భీష్మాచార్యులవారు సాక్షాత్తు ధర్మరాజుకు దీన్ని ఉపదేశించారు. అంత గొప్పదిది. అందుకే వైకుంఠ ఏకాదశి రోజున దీన్ని చదవడం లేదా కనీసం విన్నా కూడా అనంతమైన పుణ్యఫలం లభిస్తుందని చెబుతారు. ఓకే, ఏ మంత్రాన్ని జపించాలో లేదా ఏది పారాయణం చేయాలో మనకి తెలిసింది. అయితే ఏ పూజ చేసినా దాని పూర్తి ఫలం దక్కాలంటే కొన్ని నియమాలు పాటించడం చాలా అవసరం కదా. మరి అవేంటో ఇప్పుడు చూద్దాం. చూడండి, ఈ నియమాలు పాటించడం చాలా సులభం, కాని చాలా ముఖ్యం. మొదటిది శుచి, అంటే శారీరక శుభ్రత. ఉదయాన్నే తలస్నానం చేసి శుభ్రమైన బట్టలు వేసుకోవాలి. రెండవది ఏకాగ్రత. మనస్సును దేవుడి మీద లగ్నం చేయడానికి పూజాగదిలాంటి ప్రశాంతమైన చోట కూర్చోవాలి. మూడవది సంఖ్య. జపించే మంత్రాన్ని ఒక లెక్క ప్రకారం కనీసం నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇక చివరిగా మహావిష్ణువుకు అత్యంత ఇష్టమైన తులసి ఆకుల్ని పూజలో వాడటం చాలా శ్రేయస్కరం.
సో ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం నూట ఎనిమిది. ఏ మంత్రాన్ని జపించినా కనీసం నూట ఎనిమిది సార్లు పూర్తి చెయ్యాలి. దీనికోసం జపమాలను వాడొచ్చు లేదా చేతివేళ్లపైన కూడా లెక్కించుకోవచ్చు. అయితే ఇది కేవలం కనీస సంఖ్య మాత్రమే. రోజంతా మనసులో ఆ మంత్రాన్ని స్మరించుకుంటూ ఉండగలిగితే అంతకన్నా మంచిది మరొకటి ఉండదు.
ఇక మన ఈ విశ్లేషణను ముగించే ముందు ఆ అత్యంత శక్తివంతమైన అష్టాక్షరీ మంత్రాన్ని అందరం కలిసి ఒక్కసారి మనసులో స్మరించుకుందాం. ఓం నమో నారాయణాయ. ఈ దివ్యమైన ధ్వని మనందరిలోనూ ఒక సానుకూల శక్తిని నింపాలి. ఈ పవిత్రమైన వైకుంఠ ఏకాదశి రోజున ఆ శ్రీమన్నారాయణుడి సంపూర్ణ అనుగ్రహం మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ వివరాలు అందరికీ ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.